హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లోనే ఉన్న లేడీస్ money ఎలా సేవ్ చేసుకోవాలన్న టాపిక్ గురించి అయితే నేనైతే వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. నేనైతే ఇందులో కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఈ టిప్స్ మీకు తెలుసుండి ఇంకా మీ దగ్గర వేరే టిప్స్ అసలు మీరు ఎలా money సేవ్ చేస్తున్నారు అన్నది ఇందులో చెప్పినవి కాకుండా ఇంకేమన్నా టిప్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఏంటంటే ఈరోజు ఇంట్లో ఉంటూనే లేడీస్ చాలామంది money అయితే సేవ్ చేసుకోవాలని అనుకుంటారు. కొంతమంది చాలామంది సేవ్ చేయాలని అనుకుంటారండి, కానీ సేవ్ చేయలేరు. అంటే ఇప్పుడు మన దగ్గర ఒక 10 రూపీస్ ఉన్నాయనుకోండి, ఈ లోపల ఏదన్నా వీధిలోకి ఏదన్నా అమ్మొచ్చింది అనుకోండి, అంటే ఈ గాజుల బండి లాంటిది కానీ ఇంకా లేకపోతే వేరే వేరే ఏదన్నా అమ్మొచ్చిందంటే మన దగ్గర 10 ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి నేను, 10 రూపీస్ ఉందంటే మనం సరే ఇంకా 5 రూపీస్ కొనుక్కుంటే ఇంకా 5 రూపీస్ ఉంటాయి కదా అని ఆలోచించుకుంటారు. ఎప్పుడూ అలా ఆలోచించకూడదండి. ఇప్పుడు మన దగ్గర 10 రూపాయలు ఉన్నాయంటే దానికి ఇంకొక రూపీ వేస్తే అది 11 అవుతుంది అన్నట్లుగా ఆలోచించాలి. అదొకటి. అలానే ఇంకా అసలు మన దగ్గర సగం ఉంటాయి కదా అన్నట్లుగా ఎప్పుడు ఆలోచించకూడదు. అదే ఆలోచనలో ఉంటే మాత్రం ఎప్పటికీ money సేవ్ చేయలేరు. కాబట్టి అంటే అత్యవసరమైతే తప్పదండి, మనం ఇది అవసరము అని అంటే మాత్రం అది తప్పదు. కావాలి అని అనుకుంటే మాత్రం దాన్ని కొన్ని కొన్ని వదిలేసుకోవాలండి కంపల్సరిగా. ఎందుకంటే అలా మనం వదిలేసుకుంటేనే ఒక రూపాయి అనేది సేవ్ చేసుకోగలుగుతాం. చూసిందల్లా కొనాలి అని అంటే ఎప్పటికీ రూపాయి అనేది మిగలదండి. ఇది ఒక్కటే కదా కొనుక్కుంది, ఇది ఒక్కటే కదా అని మనకి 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 తెలియకుండానే మనం అన్నీ కొనేసుకుంటాం. కాబట్టి అది వాంటెడ్, నీడ్ రెండు ఉంటాయండి. ఆ రెండింటిని మనం వాంటెడ్ని కొంచెం అవాయిడ్ చేయాలి. నీడ్ అనేది తప్పదండి. ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ మనం డీమార్ట్కి వెళ్ళామనుకోండి, డీమార్ట్కి వెళ్తే మనం కావాల్సిన సరుకుల కోసం అయితే వెళ్తాం. అసలు ఇంట్లో గ్రోసరీ తెచ్చుకుందాము, మామూలుగా ఈ పప్పులు అవి తెచ్చుకుందాం అన్నట్లుగా వెళ్తాం. అక్కడికి వెళ్ళగానే ఏమవుతుంది, అవసరమైన వాటితో పాటు మనకు కావాల్సినవి కూడా మనం కొనేసుకుంటాం మనకు తెలియకుండానే. అంటే చూసిందల్లా ఇది ఒక్కటే కదా, ఇది 99 రూపీస్, ఇది 99 రూపీసే కదా, ఇది ఒక్కటే తీసుకుందాము, ఇది 49 రూపీస్, ఇది ఒక్కటే తీసుకుందామని మన మైండ్లో ఇంకా అలా పడిపోద్ది. పడిపోయి మనం ఏం చేస్తాం, మనకు తెలియకుండానే మనం అన్నీ ట్రాలీ నింపేసుకుంటాం. నింపేసుకున్న తర్వాత కౌంటర్ దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఆ బిల్ వేసేటప్పుడు ఆ బిల్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు ఏమనిపించిద్ది, ఇది ఒక్కటి తీసేద్దాం, ఇది ఒక్కటి తీసేద్దాం అన్నట్లుగా. అయితే కౌంటర్ దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం, అమ్మ ఇంత బిల్ అవుతుంది కదా అని చెప్పి ఏదైనా 1 2 తీయగలుగుతాం, కానీ కొన్నవి మొత్తం తీయలేం కదా అక్కడ కూడా. అందుకని మనం ఇట్లాంటప్పుడు ఏం చేయాలంటే అక్కడికి వెళ్తే మనం ఎక్కువ ఖర్చు అవుతుంది అని మనకి తెలిసినప్పుడు రెండోసారి ఏం చేయాలి, ఇంకా అక్కడికి వెళ్ళటం మానేయాలి. అంటే అలాంటప్పుడు ఏం చేయాలి, మనకి ఏమైతే కావాలో అది చిన్న ఒక లిస్ట్లో రాసుకొని మనకి కిరాణా షాపులు ఉంటాయి కదండి, హోల్సేల్గా ఇచ్చేవి కూడా ఉంటాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా మనం ఏదైతే స్లిప్ మీద రాసుకుంటామో ఆ స్లిప్ మీద రాసింది వాళ్ళకి ఇస్తే వాళ్ళైతే వాటి వరకే కట్టిస్తారు. మనం ఎక్స్ట్రాగా అంటే మన చూపు అనేది ఎక్స్ట్రా వాటి మీదకి ఎక్కువ అయితే వెళ్ళదు కదా. ఇప్పుడు డీమార్ట్లో వాటిలో అనుకో మనకి చూసిందల్లా కావాలనిపించింది. ఇప్పుడు అక్కడ బెడ్షీట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. అంటే మామూలుగా చెప్తున్నానండి ఎగ్జాంపుల్గా, ఈ బెడ్షీట్స్ అయినా సరే లేకపోతే ఇంకా డ్రెస్సెస్ అయినా సరే అవి కూడా మనకి నచ్చి వెంటనే కొనుక్కోవాలనిపించింది. ఆహా ఇది 300 కదా, ఇప్పుడు ఎలాగూ వచ్చాం, మళ్ళీ నెక్స్ట్ మంత్కి వచ్చేసరికి ఇది ఉంటుందో ఉండదో తీసేసుకుందాం అన్నట్లుగా తీసేసుకుంటారు. అంటే అక్కడ 300 మనకి తెలియకోకుండానే మనం తీసేసుకుంటాం. కాబట్టి ఇలాంటి కిరాణా షాప్స్ అనుకోండి, ఓన్లీ మనం గ్రోసరీకి వెళ్తాం కాబట్టి ఓన్లీ ఆ గ్రోసరీ వరకు తీసుకొని వచ్చేస్తాం. అలాంటివి చిన్న చిన్నవి అయితే మనం చూసుకోవాలండి. అలానే ఇంకొకటి ఏంటంటే ఇంట్లో మగవాళ్ళు ఎవరింట్లో అయినా సరే మగవాళ్ళు సంపాదించడమే వాళ్ళ పని అండి. కానీ ఆ కుటుంబాన్ని దిద్దుకోవటమైనా సరే, ఒక రూపాయి సేవ్ చేసుకోవటమైనా సరే అది ప్రతి ఒక్కటి ఆడవాళ్ళ దాంట్లోనే ఉంటుందండి. అది మెయిన్ ఆడవాళ్ళు చూసుకుంటారు కాబట్టి ఆడవాళ్ళకి దాంట్లోనే ఎక్కువ ఉంటుంది. అంటే ఆ ఇల్లు అనేది ఎక్కువ గ్రోత్లోకి అంటే మంచి పొజిషన్లోకి వెళ్ళాలన్నా లేదు ఇంకా తక్కువ స్థాయిలోకి వెళ్ళాలన్నా అది ఆ ఇంట్లో ఆడవాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది. ఈ విషయం మీలో చాలామందికి తెలిసే ఉంటుందండి. అలానే ఇప్పుడు మనకి హస్బెండ్ వాళ్ళు అంటే ఎంతో కొంత మంత్లీ అమౌంట్ అయితే ఇస్తారు కదా, అంటే ఇంట్లోకి ఈ 3000 ఇంట్లోకి గడిపేయి అని చెప్పేసి ఇంట్లో ఖర్చుకి ఉంచు నీ దగ్గర అని చెప్పేసి అయితే ఇస్తారు కదా. 3000 అంటే 3000, లేకపోతే 5000 అంటే 5000 అలా ఇస్తారు కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఆ 5000 ఇచ్చారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, 5000 మన దగ్గర పెట్టుకొని వీళ్ళు ఏం చెప్పెళ్తారు, ఇలా 3000 ఇస్తే 3000, 5000 ఇస్తే 5000 అవి పూర్తిగా ఖర్చు చేయకుండా వాటిలోనే ఒక 1000 అయినా సరే, ఎలా లేదన్నా సరే కనీసం ఒక 1000 అయినా మిగిల్చేలాగైతే మీరు చూసుకోండి. ఎందుకంటే చూసినవన్నీ కొనకుండా అలానే వచ్చినవన్నీ కొనుక్కోకుండా అలా ఒక ఆ 1000 అనేది మీ కింద ఉంచేసుకోండి, మీ దగ్గర ఉంచేసుకోండి. ఇంకా అసలు అది మామూలుగా గురిగి అంటారు కదా, గురుగులో దాచిపెట్టుకోవటమో లేకపోతే ఇంకేదైనా చిన్న చిట్టీలాగా కట్టుకోవటమో అలా చెయ్యండి. ఎందుకంటే వీళ్ళ ఒకవేళ హస్బెండ్ వాళ్ళు అడిగినా కానీ ఇంట్లో ఖర్చులకు అయిపోయినాయి అని అయితే చెప్పండి. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఎప్పుడన్నా ఏదన్నా ఎమర్జెన్సీ ఏదన్నా అవసరం వచ్చింది అంటే ప్రతిసారి హస్బెండ్ వాళ్ళ దగ్గర అమౌంట్ ఉండకపోవచ్చు కొన్ని కొన్నిసార్లు.
అలాంటప్పుడు చెప్పలేమండి. ఎందుకంటే మన దగ్గర ఉన్న అమౌంట్ కూడా వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడు మనం ఈ గురిగిలా దాచిపెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ అవసరం వచ్చిందనుకోండి, ఇదిగోండి డబ్బులని మనం తీసి ఇవ్వగలుగుతాం. ఎందుకంటే వాళ్ళు అడుగుతారు ఈ డబ్బులు ఎక్కడి నీకు అని. అప్పుడు చెప్పొచ్చు, మీరు ఇలా నాకు ఇంటికి సర్దమని ఇస్తే నేను ఇందులో కొన్ని సేవింగ్ చేశానని చెప్పి చెప్పొచ్చు. అప్పుడు వాళ్ళకి కూడా ప్రౌడ్గా ఉంటుంది, ఎందుకంటే నేను ఇచ్చిన డబ్బుల్లోనే తీసి దాచిపెట్టింది, కొంచెం తిని కూడా జాగ్రత్తలే అన్నట్టుగా వాళ్ళకు కూడా ఒక ఆలోచన అయితే వస్తుంది. అలా చిన్నగా ఇద్దరూ అలా చేసుకుంటేనే ఒక రూపాయి అయితే సేవ్ చేసుకోవటమే. అంతే కదా, మా వారు అయితే 5,000 ఇచ్చారు, ఈ 5,000 ఇంకా ఖర్చు చేయమన్నారు కదా అని చెప్పేసి ఇంట్లో ఖర్చులకి, అలానే బయట మనకి ఏది కనిపిస్తే అది కొనేసుకోవటం, చీరలకని డ్రెస్సులకని ఇవి వీటికి ఎంత పెట్టినా వేస్ట్ అండి. శారీస్ డ్రెస్సులు ఎన్ని కొన్నా వేస్టే. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా లేదన్నా ఏ శారీ అన్నా మామూలుగా ఏదన్నా శారీ తీసుకున్నారనుకోండి, లేదంటే డ్రెస్ తీసుకున్నారనుకోండి, డ్రెస్ అయితే కంటిన్యూగా ఒక టాప్ తీసుకుంటే 3 మంత్స్ లేదా 4-5 మంత్స్ వేయగానే అది పాడైపోద్ది. అది 300 పెట్టే కొన్ని, 500 పెట్టే కొన్ని, ఎంత పెట్టి కొన్నా అది ఎప్పటికైనా చినిగిపోవాల్సిందే కదా. అలా కాకుండా ఆ 500 ఇంకొక 500 ఇలా ఇలా కొంచెం కొంచెం జమ చేసుకుంటూ ఉంటే ఏదైనా చిన్నది మీరు గ్రామ్లో అయినా తీసుకోండి, లేదంటే 10 గ్రాముల్లో అయినా తీసుకోండి, ఏదైనా గోల్డ్ వాల్యూ ఏనండి. ఆ వాల్యూ అనేది ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. ఈ పిచ్చి పిచ్చిగా బట్టలకి అలానే పిచ్చి పిచ్చి వాటిగా కొంటే అది ఎప్పటికైనా వేస్ట్ ఖర్చేనండి. అలా కాకుండా చిన్న చిన్నగా ఇలా ఒకవేళ మీ దగ్గర ఒక 5,000 ఉందనుకోండి, లేదంటే ఒక 6,000 ఉందనుకోండి, ఒక గ్రాము కొనేసి పక్కన పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదన్నా దేనికన్నా అవసరమైతే పెద్ద వస్తువు చేయించుకునేటప్పుడు ఇది అందులో వేసి చేయించుకోవటమో, లేకపోతే దాన్ని అలానే పెడితే ఫ్యూచర్లో పిల్లలకైనా యూస్ అవుతుంది. ఇలా చేసుకోవచ్చు. వీటితో పాటు ఒకవేళ మేము ఇంట్లో ఉండి చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటున్నామండి అంటే, ఇప్పుడు నేనున్నానండి, నాకైతే అసలు టైలరింగ్ అయితే అంతగా టచ్ లేదు. కాకపోతే నేను టైలరింగ్ ఏదో ఒకటి నేర్చుకోవాలి, చేతిలో పని అనేది ఉంటే నా అమౌంట్ నా ఖర్చుకైనా నేను ఇంట్లో ఎల్లదీయడానికైనా ఖర్చుకైనా నేను సంపాదించుకోవాలన్న థాట్లోనే నేనైతే టైలరింగ్కి అయితే స్టార్ట్ చేశానండి. అది కూడా నేనైతే యూట్యూబ్లో చూసే స్టార్ట్ చేశాను. పర్లేదండి, ఇప్పుడు నేనైతే ఎంతో కొంత సంపాదించుకోగలుగుతున్నాను. నాకు మంత్లీ వచ్చేసి కనీసం ఎట్లా ఏదన్నా ఒక 2500 లేదా 3000. ఎందుకంటే ఇప్పుడు నేను స్టార్టింగ్లోనే ఉన్నా కాబట్టి. ఆల్రెడీ టైలరింగ్ బాగా వచ్చి బాగా బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే ఇంకా ఎక్కువనే వస్తుంది. ఇలా చిన్న చిన్న బిజినెస్ ఇలా చేసుకునే వాళ్ళు ఏంటంటే, ఇలా లేడీస్ ఒక 10 మెంబర్స్ అలా కలిసి ఒక డబ్బా చిట్టి, మీరు వినే ఉంటారు ఇది, మంత్లీ ఒక 1000 రూపీస్ అంటే ఇప్పుడు 10 మంది ఉన్నామనుకోండి, ఆమె ఒక 1000, ఆమె ఒక 1000, అలా 10 మంది ఒక్కొక్కరు ఒక్కొక్క 1000 వేసేసి ఆ డబ్బాలో పేర్లు అందరు 10 మంది పేర్లు ఆ డబ్బాలో వేసేసి, ఇప్పుడు ఫస్ట్ తారీఖుకి పెట్టుకున్నారనుకోండి, ఈ 10 మంది కలిసి ఒక చోట ఒక ఇంటి దగ్గర కలవాలని చెప్పి పెట్టుకొని ఆ డబ్బాని అలా ఊపేసి అందులో నుంచి ఒక చిట్టి తీయాలి. చిట్టి తీస్తే ఆ పేరు ఎవరికైతే వస్తుందో అందులో ఎవరి పేరు వస్తే ఆ 10,000 అనేవి అవి వాళ్ళకి వెళ్ళిపోతాయండి. కాకపోతే దీనికి ఏంటంటే వడ్డీ అయితే రాదు, కానీ మనకి ఈ అమౌంట్ అయితే ఇలా సేవ్ చేసుకోవచ్చు. ఏదన్నా అవసరానికైనా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మీకు మంచిగా నమ్మకం ఉంది, మా రిలేషన్లో వీళ్ళు కంపల్సరీగా డబ్బులు మాకు ఇస్తారు అని అనుకున్న వాళ్ళకి ఇప్పుడు 1000 1000 వేసుకుంటే 10,000 వస్తాయండి. అదే లేదు మేము 2000 వేసుకుంటామంటే 20,000. అంటే మనం స్టార్టింగ్ కట్టే, మనం ఒక్కొక్కళ్ళు కట్టేదాన్ని బట్టి అయితే ఉంటుంది అది. ఇంకా అలా వేసేసుకొని తక్కువ అమౌంట్ అనుకోండి, ఏదైనా చిన్న యూజ్ అయ్యే వస్తువు అంటే గోల్డ్ లాంటిది అలాంటిది కొనుక్కోవచ్చు. ఒకవేళ ఎక్కువ అమౌంట్ అనుకోండి, కొంతమంది ఇలా షాపు ఓన్గా షాప్ పెట్టుకోవాలి అలా అనుకుంటారు కదా, అలా అయినా సరే చేసుకోవచ్చండి. ఇలా యూజ్ అయ్యాయి మనం తీసుకుంటూ ఉంటే మనం ఒక్కొక్క రూపాయి అయితే అలా సేవ్ చేసుకోవచ్చు. అదొకటను. ఇంకా ఇలా అయితే ఒక రూపాయి అనేది సేవ్ చేసుకుంటే ఎప్పటికైనా ఒక సేవ్ అనేది ఉంటుందండి పిల్లలకి. ఎప్పుడైనా సరే మనం గొప్పలకి పోయి అలానే వాళ్ళు అది కొన్నారు వీళ్ళు ఇది కొన్నారని చెప్పేసి వాళ్ళతో పోటీ ఇక అంటే ఎప్పుడు కొనాలి, మన దగ్గర ఆ స్తోమత ఉండి మనం కొనగలుగుతాము అని అనుకున్నప్పుడు మాత్రం కొనవచ్చండి. వాళ్ళు మన దగ్గర ఏమీ లేకుండా వాళ్ళు కొన్నారని చెప్పేసి మనం అప్పు చేసి అలా ఇలా కొనకూడదు. కొంటే ఏంటంటే ఆ అప్పు తీర్చడానికి, ఆ వడ్డీలు కట్టడానికి వాటికే సరిపోతుంది. కాకపోతే మీ దగ్గర కాస్త అమౌంట్ ఉండి కొంచెం అప్పు చేసుకుంటే పర్లేదు. అలా కాకోకుండా మీ దగ్గర అసలు ఏ అమౌంట్ చేతిలో లేకుండా మీరు అంతా అప్పు చేసి కొనాలంటే మాత్రం అది చాలా కష్టం అవుతుంది. ఇటువైపు పిల్లలు పెరుగుతారు, అటువైపు మాత్రం ఆ అప్పు తీరదు, అలానే వడ్డీలు కట్టుకోవడానికే సరిపోతుంది. ఇంకా అలానే ఎప్పుడు హస్బెండ్ మీద డిపెండ్ అయ్యి ఉండకండి. అంటే కాస్తో కూస్తో ఏదో ఒక వర్క్, చిన్న వర్క్, మీకు వచ్చిన వర్క్ ఏదైనా సరే మీరు చేసుకోగలుగుతారు అంటే మాత్రం ఖచ్చితంగా వర్క్ అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలాగా ఉండవండి. ఇప్పుడు సరే మా హస్బెండ్ తీసుకొస్తున్నారు, నేను ఇంట్లో కూర్చొని తింటాను అని అంటే ఇప్పటికి అది సెట్ అవుతుందేమో, కానీ ఫ్యూచర్లో అంటే నేను ఇది రియల్గా జరిగింది కాబట్టి ఈ సంఘటన నేనైతే మీతో షేర్ చేస్తున్నానండి. ఎవ్వరూ అయితే తప్పుగా అయితే అనుకోవద్దు. మా రిలేషన్లోనేనండి రీసెంట్గా తనకి 2016లో మ్యారేజ్ అయింది. తనకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారంటే చిన్న ఏజే. ఒక పాపకు వచ్చేసి 6.5 ఉంటాయి, ఒక పాపకు వచ్చేసి 3 ఇయర్స్ అలా ఉంటాయండి. ఇద్దరు ఆడపిల్లలే. అయితే వాళ్ళ హస్బెండ్ రీసెంట్గా ఒక 4 డేస్ బ్యాక్ అండి చనిపోయారు. ఇప్పుడు తనకంటే అసలు తనకి ఏ వర్కు తెలియదండి. మామూలుగా ఇంకా వాళ్ళ హస్బెండ్ తీసుకొస్తున్నారు, తను ఇంకా అలా ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ అలా ఉంటుంది. పాపం తను అంతగా చదువుకున్నది కూడా కాదు, 10th class వరకు చదివింది అనుకుంటా. అంత తెలివిగా కూడా ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇప్పటి వరకు వాళ్ళ హస్బెండ్ మీద డిపెండ్ అయ్యింది. ఇప్పుడు తను లేడు. తను లేనప్పుడు ఇప్పుడు తనంతట తను బయటికెళ్ళి సొసైటీలో బయటికెళ్ళి చేసుకోవాలంటే తనకు అంత ధైర్యం కూడా ఉండదు. ఎందుకంటే అది ఫస్ట్ నుంచి అనేది ఉండాలండి. ఇప్పుడు తనకనేది ఇప్పుడు కొంచెం ఇది బర్డెన్ లాగా, ఇది ఒక కొత్త లైఫ్ లాగా అయిపోద్ది. తను కొంచెం అట్లా లేదన్నా తనకు ఒక ప్రెజర్ లాగా అయితే అవుతుంది. అలా కాకుండా ఫస్ట్ నుండే ఒకవేళ హస్బెండ్ తీసుకొచ్చినా కానీ వైఫ్ సంపాదించుకోకూడదన్న ఇదైతే ఏం లేదు కదండి. ఏదో ఒకటి చిన్నది చేస్తూ ఉంటే వాళ్ళ సంపాదన వాళ్ళది, వీళ్ళ సంపాదన వీళ్ళది. అలా చేసుకొని అందులో ఒక రూపాయి, అందులో ఒక రూపాయి సేవ్ చేసుకుంటూ ఉంటేనే మనం ఎంతో కొంత సేవ్ చేసుకోగలుగుతాం. ఒకళ్ళే తీసుకురావటం, అలానే పిల్లల్ని స్టడీస్ అలా ఇలా అదైతే కొంచెం కష్టం కదండి. అంటే మనం వాళ్ళతో పాటు మనం కూడా ఏదో ఒకటి చేస్తేనే వాళ్ళకు కూడా ఒక అంటే ఒక చేతికి ఇంకొక చెయ్యి తోడేస్తేనే అదొక ఆధారంగా ఉంటుంది కదా, అలా ఉంటుందండి. ఎంతసేపటికి వాళ్ళ మీద బర్డెన్ కాకుండా ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ కూడా మనమైతే ఒక రూపాయి అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఈ విషయాలు అయితే అందరికీ తెలిసే ఉంటాయి, కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు అన్నట్లు నేనైతే షేర్ చేస్తున్నాను. అలానే ఇవి కాకుండా నేను చెప్పినవి కాకుండా ఇంకా వేరే మీ దగ్గర ఏమైనా థాట్స్ కనుక మీరు ఏదన్నా ఫాలో అయ్యే టిప్స్ ఏమైనా ఉంటే మాత్రం నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కూడా ఇంకొన్ని తెలుసుకోవాలి కదా. అంతేనండి. ఇంకెలాంటి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే, ఇలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకోకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే వేసేసుకోండి. అంతేనండి. Bye bye.